హైదరాబాద్ యాప్రాల్లో వాహనదారులను మోసం చేస్తున్న ఘటన కలకలం రేపుతుంది. పెట్రోల్ బంకులో ఉచితంగా గాలి కొట్టే సాకుతో టైర్ ప్రెషర్ చెక్ చేస్తున్నట్లు నటించి చిన్న సూదితో టైర్లను కావాలని పంచర్ చేస్తున్నట్లు బయటపడింది. తర్వాత పక్కనే ఉన్న పంచర్ షాపుకి పంపించి వాహనదారుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇలాంటి మోసాలు గమనిస్తే వెంటనే పెట్రోల్ బంక్ మేనేజర్కు ఫిర్యాదు చేయాలి లేదా డయల్ 100కి సమాచారం ఇవ్వాలి. వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు.
पंचर करने के लिए? हाँ, इसने हाँ, तेरे को पैसा किसको आता है रे?
वैसे बोल रहे जी, मैं क्या को बोलता जी? पैसा उन्होंने को जाता जी, फोन करा बोला।
पैसा पैसा किसको जाता है?
स्टोर किसका है? टायर का स्टोर किसका है बे?
हाँ? टायर का स्टोर किसका है बे?
स्टोर किसका है बे?
हाँ?
साले?
हम लोग काम करते हैं, हमारा नहीं है।
हाँ? तेरे को कौन पंचर बनाने के लिए बोला?
एचपी पेट्रोल इसका भी नहीं है, एचपी पेट्रोल पंप का ये। तू एक वेंडर है मादर चोद, तू एक वेंडर है इधर।
नहीं सर, मैं
अरे माँ के लोड़े, तू एक वेंडर है।
हाँ?
वेंडर बोल तो वेंडर।
సార్, నాకు డౌట్ ఎక్కడ వచ్చింది తెలుసా? ఫ్రంట్ లెఫ్ట్ టైర్ పెట్టాడు, 35 అయింది, తీసాడు, మళ్ళీ పెట్టాడు అక్కడ 2 నిమిషాల తర్వాత. ఈ లోపల ఏదో అరే నేను అడిగాను ఎందుకు రెండోసారి పెట్టావంటే, సార్ తక్కువ ఉంది సార్ అన్నాడు. వీడికి ఎలా తెలుసు నా గాలి తక్కువ ఉందని?
గాలి సగం పెడుతున్నగా ప్యాచ్ అని చెప్పిండు.
ఆ? ఆ?
నేను ఒకసారి ఎయిర్ ఫిల్ చేసుకొని వస్తే ఫిల్ చేసి లోపల పంచర్ కొట్టదేంగి వీళ్ళు.
ఇప్పుడు నాకు మూడు పెట్టి 400 అంటున్నా.
ఇప్పుడు నాకు 450.
ఇప్పుడు ఒక 1 మంత్ అయింది ఒకసారి, ఇప్పుడే మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం చేసి నాకు ఏమైనా చేసుకో అంటున్నాడు.
ఆ?
మీరు ఎప్పుడో మాట్లాడకండి, ఇప్పుడు మాట్లాడేది మాట్లాడదాం. ఇప్పుడు ఎప్పుడో మాట్లాడదాం.
ఇప్పుడు మా కళ్ళ ముందు ఏదో నా జరిగిందన్న, ఇప్పుడు మీరు కనబడ్డారు కదా.
నాతో జరిగిందని చెప్తున్నా, జరిగిందని చెప్తలేను కదా.
నేను ఇప్పుడు అయింది మాట్లాడుతున్నా.
అంటే అప్పుడు జరిగింది నేను అంటలేను, నేను నష్టపోయి నాకు నేనేమంటలేను.
అన్నా, అప్పుడు అయింది నీ కళ్ళతో చూసింది కాదు.
నేను కాదు.
అన్న, నాది మూడు
అంటే మీ స్టాఫ్ ను సమర్థించుకుంటే సమర్థించుకో భయ్, నాకేం వచ్చేటది?
మాట్లాడండి ఒకసారి వాళ్ళతో మాట్లాడు.
కాదు, నువ్వు నీ స్టాఫ్ ని సమర్థించుకుంటే సమర్థించుకో, నాకేం ప్రాబ్లం లేదు.
నేను ఎందుకు మాట్లాడుతున్నానా వాళ్ళతో, వాళ్ళ గురించి?
మళ్ళా నువ్వు ఎప్పుడో జరిగిందని మాట్లాడదు అని అనదు. నువ్వు యాజ్ అ మేనేజర్ గా దాన్ని యాక్షన్ తీసుకోవాలి.
నేను చెప్పేది వినన్నా?
నాతో జరిగింది అని చెప్తున్నా.
అన్నా, నేను చెప్పేది వింటారా? అన్నకు యాక్సిడెంట్ ఇన్సిడెంట్
ఇప్పుడు నేను
చూడండి, ఇది ఎంత పెద్ద షార్ప్ వస్తువు పెట్టాడు వీడు.
ప్రాక్టికల్ గా జరిగింది, నాతో కూడా జరిగిందని చెప్తున్నా నేను.
నీతో అయిందంటే ఇప్పుడు నా కూడా అప్పుడు తీసుకొస్తా.
ఇప్పుడు నేను అన్ని వీడియో తీసుకో చూపించవలసిందా మీకు?
వీడియో ఎందుకు తీసుకొస్తావు? ఏం మాట్లాడతావు?
అది కాదన్నా, కాదు కాదన్నా, నేను అనేది ఒకటే అన్నా. అదే అన్న, ఇప్పుడు 10 లక్షల బండి అన్న, 10 లక్షల బండి పెట్రోల్ కొట్టించుకుంటున్నాము మేము, ఎప్పుడు కూడా ప్యూరిటీ చెక్ చేయలేదు. ఈ నా కొడుకులు 10 రూపాయలు ఫ్రీగా పెట్టించడానికి నేను ఇవ్వట్లేదా డబ్బులు? నేను ఇవ్వట్లేదు అడిగి.
అది మేము చేసే ఫ్రీ సర్వీస్ అండి. మీరు అమౌంట్ ఇవ్వమని కూడా చెప్తలేదు.
ఇప్పుడు ఫ్రీ సర్వీస్ 450 నాకు బొక్క, ఫ్యామిలీతో వచ్చాడు, ఆయనకేమో 400 బొక్క.
బైక్ కర్రా రే.
हाँ? किसको कर रहा है बे? बे किसको कर रहा है तू?
सेठ को।
साले तुम लोग तो पैसा लेते हो, सेठ की क्यों देते हो? हाँ? करते तुम लोग सेठ की क्या नाम बदनाम करते हो साले? फ्यामिली के साथ खड़े हैं वहां पे, दो दो तीन तीन पंचर करते हो साले। खाना हजम होता है साले? तुम हैवान हो साले, हैवान हो साले, बैर्स।
మూడు వంతులు చేసిన మూడు పంచర్లు అయినాయి, నువ్వు 400 అంటుండు.
साले।
दुकान बंद कर, दुकान बंद करके पूरा निकाल पूरा।
मेरा पूरा पंचर डाल पहले।